హైదరాబాద్ బోనాలలో జోగినీలు, శివశక్తులు కూడా పాల్గొనడానికి అవకాశం ఇవ్వాలని ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు. దీనిపై జోగిని శ్యామల ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్పందించిన ప్రభుత్వం జోగినీలకు, శివశక్తులకు సరైన సదుపాయాలు కల్పించి వారికి కూడా అమ్మను కొలిచి బోనాల పండుగ చేసే అవకాశం కల్పించారు. దానికి శివశక్తి సంక్షేమ సంఘం సభ్యులంతా ప్రభుత్వానికి, సీఎం రేవంత్ గారికి మరియు ప్రభుత్వ ఉద్యోగులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. లష్కర్లో బోనాలు చేయడం వారికి రెండు వందల సంవత్సరాల నుంచి తరతరాలుగా వస్తుందని, వారిపై చూపే వివక్ష మరచి వారిని కూడా అందరిలా ఆదరిస్తున్నందుకు ఎంతగానో సంతోషిస్తున్నారు.
బాబా పిలిపించుకోండి, అమ్మవారు రావాలి. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. నిశ్శబ్దం, నిశ్శబ్దం, దయచేసి ఎవరు మాట్లాడొద్దు. జగన్మాత మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కు వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నువ్వు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రాలనంత అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం. ఏ అవాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నాం. ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినాయని ఆశిస్తాం. నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయ తల్లి.
ఏటేటి కంటే ఈ ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నాను. నా బాల బచ్చలనందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను. నేను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా. నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను కూడా. నేను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసి మహంకాళిని నేను.
అమ్మ తల్లి, అందరూ గోనాలు సమర్పిస్తున్నారు. గోనాలే ముఖ్యమైనవి నీ పూజకి. ఈ పూజలో గోనాలు ఏ విధంగా సమర్పించాలి, ఎట్లా సమర్పించాలి, ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి. నీ ముఖతరహా తెలియజేస్తే ఆనందపడతాం.
బోనాలు ఏ బోనమైనా పర్వాలేదు, మామూలు బోనమైనా, మట్టి బోనమైనా, స్వర్ణ బోనమైనా గాని, ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు గాని సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా.